Electronic and print media వారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, తిరుమల తిరుపతి దేవస్థానం అంటే ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది నిత్యం ఆరాధిస్తున్న వెంకటేశ్వర స్వామి, ఆ స్వామికి ట్రస్టీగా తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు ఉండాలి. అలాంటి బోర్డు బోర్డు సభ్యులు, బోర్డు చైర్మనే తప్పు చేస్తే భక్తులు ఎవరికి చెప్పుకోవాలి? ఒక ట్రస్టీ అది స్వామివారికి భక్తి రూపంలో నగదు లేదా డైమండ్సో బంగారమో ఆస్తులో స్వామివారికి సమర్పించుకోవడం అనేది ఆనవాయితీగా వస్తుంది. వాళ్ళు కొను కోరుకున్న కోరికలు కానీ, లేకపోతే వాళ్ళ జీవితంలో ఏదన్నా మంచి జరిగినప్పుడు స్వామివారి కృపా కటాక్షాలతో ఆ కోరికలు తీరాయని చెప్పి మొక్కుబడిగా ఇచ్చే సొమ్మును గతంలో చైర్మన్గా పనిచేసిన సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి అప్పనంగా పంచుకున్న మాట వాస్తవం. నిన్న కరుణాకర్ రెడ్డి పరకామణి కేసులో విచారణ జరుగుతుండగా అప్పటి చైర్మన్గా ఉన్న కరుణాకర్ రెడ్డి గారు ఆ పర్మ పరకామణి కేసు ఏ విధంగా సెటిల్మెంట్ జరిగింది, దాంట్లో వాస్తవాలు ఏంటి, ఎవరు ప్రోద్బలంతో జరిగింది అని విచారణకు పిలిస్తే, ఆయన విచారణ అయిపోయిన తర్వాత బయట వచ్చిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ, తిరుపతిలో వర్షం పడింది, ఆ చినుకులెన్ని, పసిఫిక్ మహాసముద్రంలో నీళ్ళెన్ని, అవి చెప్పగలుగుతామా, లేకపోతే ఏదైతే కారణానికి జన్మకు కారణమైన విషయం గురించి ఇంకా ఆయన ఏదో ఆయనకు తెలిసిన భాషలో ఏదో మేధావిలాగా ఆయన ఏదో చెప్పారు. మేము సూటిగా అడుగుతున్నాం, పరకామణి కేసు రాజీకి నీ ప్రమేయం ఉందా లేదా? అది చెప్పమంటే అది చెప్పడు, అక్కడ మాట్లాడమంటే అది మాట్లాడు. చినుకులెన్ని, నీళ్ళెన్ని, ఏంటి మాకు అర్థం కావడం లేదు.
నువ్వు టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు పరకామణి కేసు సెటిల్మెంట్ అయ్యింది. అప్పటి C I Tirumala two town C I Jaganmohan Reddy, అప్పటి ఎస్పీ పరమేశ్వర్ రెడ్డి, సీఎంఓలో ఉన్న అధికారులు, టీటీడీలో ఉన్న అప్పటి ఈఓ మీ ప్రమేయం ఉందా లేదా అని చెప్పడం మానేసి ఏందో మాట్లాడుతున్నాడు ఆయన. నాకు ఒక డౌట్ ఉంది. నిజమే, పసిఫిక్ మహాసముద్రంలో నీళ్ళు ఎన్ని ఉన్నాయి కొలతేస్తారని అడిగారు. దాని అర్థం ఏంటి? ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఈ కుట్ర కోణంలో, ఈ కుంభకోణంలో అనేక మంది ఉన్నారు, మీరు కొలత వేయగలుగుతారా అని ఆయనే ఒప్పుకునేశాడు. ఈ పరకామణి సెటిల్మెంట్లో ఏదైతే రవికుమార్తో జరిగిన డీల్ ఏదైతే ఉందో ఆ డీల్లో అనేక మంది ఉన్నారు. బహుశా ఆయన మాటలు చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి కాడి నుంచి కింది స్థాయి వరకు ఉన్నారు. మీరు ఎంతమందిని లెక్కేస్తారు, ఎంతమందిని పిలిపించగలుగుతారు అని ఆయన మనసులో ఉన్న మాట బయట వచ్చేట్టుంది. ఆయన ఒప్పేసుకున్నాడు, దీన్ని మీరు లెక్క పెట్టలేరు, అంతమంది ఇన్వాల్వ్ అయి ఉన్నారని. ఎంతమంది ఇన్వాల్వ్ అయినా ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. స్వామివారి భక్తుడిగా ఈరోజు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ ఒక మాట చెప్పేవాళ్ళు, స్వామివారి కుట్ర కుట్ర కోణంలో ఎవరన్నా కానీ భాగస్వాములు అయితే వాళ్ళకి జీవితం ఉండదు, అదే చివరి రోజు అవుతుందని. స్వామివారితో పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా వాళ్ళ జీవితాలు ఒకసారి చూడండి, ఎంత దుర్భరంగా ఉన్నాయో ఒకసారి చూడండి. కానీ సుబ్బారెడ్డి గారు కానీ కరుణాకర్ రెడ్డి గాని వాళ్ళ వ్యవహార తీరు చూస్తుంటే ఆయనకు ఆరోగ్యం బాగాలేదంటాడు ఒక ఆయన, ఈయనేదో మిళితమైన భాషలో మాట్లాడతాడు. మేము ఒకటి అడుగుతున్నాం, పరకామణి కేసు సతీష్ కుమార్ అనే వ్యక్తి అప్పుడున్న ఏవిఎస్ఓ ఆయన పోయి రవికుమార్ని పట్టుకున్నారు. రవికుమార్ని పట్టుకున్న తర్వాత టూ టౌన్లో కేసు నమోదు చేశారు. టూ టౌన్లో నమోదు చేసిన తర్వాత ఫార్టీ వన్ నోటీస్ ఎవరు ఇచ్చి పంపించమని చెప్పారు? మీరు కాదా? అందరినీ అలానే వదిలేస్తారా మీరు? ఎంతమంది మీరు ఇబ్బంది పెట్టలేదు? మరి రవికుమార్ మీద ఎందుకు మీకు అంత ప్రేమ ఆ రోజు?
ఏమి ఆ మమ మమకారంకి ఏమి కారణం? ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి విచారణ కూడా చేయకుండా వంద డాలర్లు ఆ రోజు దొరికాయి. కొన్ని కోట్లు స్వామివారి నగదును సంవత్సరాల తరబడి దోచుకున్నాడు. ఆయన ఒకటే కాదు, ఒకరితోనే అవ్వదు, అనేక మంది ఉన్నారు. విచారణ చేయాల్సింది పోయి ఆయన ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి ఫ్రీగా వదిలేసి జయచంద్రారెడ్డి అనే రవికుమార్ బినామీ జయచంద్రారెడ్డి కారులో సిఐ జగన్మోహన్ రెడ్డి, జయచంద్రారెడ్డి రవికుమార్తో డీల్ మాట్లాడి ఇదే కరుణాకర్ రెడ్డి గారిని చెన్నైకి తీసుకుపోయింది వాస్తవా కాదా? పాండీ బజార్లో మధ్యస్థం జరిగింది వాస్తవా కాదా? ఈరోజు రవికుమార్ పైన ఉన్న ఆస్తుల్ని స్వామివారికి ఇచ్చారంటున్నారు, బాగానే ఉంది. మరి రవికుమార్ బామాది పైన ఉన్న ఆస్తులు, ఆయన బినామీల ఆస్తులు అవి ఎవరికి వెళ్ళాయి? వాటి మీద కూడా విచారణ చేయాలి. దాని మీద విచారణ చేయమని స్వామివారి భక్తులుగా వర్లరామయ్య గారు కావచ్చు, ఇంకా కానీ ప్రజాప్రతినిధులు పోయి ఆ రోజు అడిగితే ఏదో మేము ఫోర్స్ చేసామంట, ఆయన పిలిచారంట. నిన్ను పిలవడం కాదు, నువ్వే ముదాయి ముద్దాయివి నువ్వు. కరుణాకర్ రెడ్డే దీంట్లో కీలక ముద్దాయి, ఆయనకు అన్నీ తెలుసు, సెటిల్మెంట్ జరిగింది వాస్తవం. అసలు మీరెవరు సెటిల్మెంట్ చేయడానికి? ఇప్పటి వరకు టీటీడీ చరిత్రలో ఒక టికెట్ అమ్మితే అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించడం లేదా? స్వామివారి దర్శనం టికెట్ అమ్మిన ఎంతమంది దళారుల్ని అరెస్ట్ చేసి జైలు పంపించలేదు? మరి టికెట్ అమ్మిన వాళ్ళనే జైలు పంపిస్తే కోట్లు దోచేసిన వ్యక్తి ఆయన ఎందుకు ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి పంపించారు? దానికి మీ దగ్గర సమాధానం ఉందా? నిన్న విలేకరులు అడిగారు, మీరు ఆ రోజు చైర్మన్గా ఉన్నారు కదా, మీరు చైర్మన్గా ఉన్నప్పుడు ఇది సెటిల్మెంట్ జరిగింది కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటంటే దానికి మీ నోరెత్తడం లేదు. అంతకుముందు ఏం చెప్పారు? అసలు నేను ఆ టైంలో లేనే లేనన్నాడు. ఇప్పుడేమో నాకు తెలియదు అంటున్నాడు. రెండోసారి పిలిస్తే నాకు మతిమరుపు అంటాడేమో, అర్థం కావడంలే. ఈరోజు సతీష్ కుమార్ ఆయన్ని ఆడ ట్రైన్ యాక్సిడెంట్ అని చెప్పి చెప్తున్నారో లేదో అప్పుడే అధికారులు ఒత్తిడితో ఆయన ట్రైన్ యాక్సిడెంట్లో చనిపోయాడు, ఆత్మహత్య చేసుకున్నాడు. ఈయనే చెప్తాడు. ఈయనే కానిస్టేబుల్ కాదు, ఎస్ఐ కాదు, ఈయన ఏమో ఎవరు ఈయన? మేము అడుగుతున్నాం, నువ్వు ఎవరు? బురద జల్లియాలని ప్రయత్నం చేశాడు, కానీ వాస్తవాలు వేరే ఉండే కొందికి మౌనంగా మూడు రోజుల నుంచి మౌనంగా కూర్చోన్నాడు.
ఏది సంఘటన జరిగిందని తెలిసి తెలియకుండానే అది ఆత్మహత్యగా ఈయన చిత్రీకరించేస్తున్నాడు. ప్రభుత్వం మీద నెట్టే నెపం నెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. అధికారులు ఒత్తిడి చేశారంట. ఎందుకు ఒత్తిడి చేస్తారు అధికారులు? ఆయన కేసు పెట్టిన ఆయన ఆ రోజు జరిగింది చెప్పడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నువ్వు భయపడ్డావు, సుబ్బారెడ్డి భయపడినాడు, ధర్మారెడ్డి భయపడినాడు, అప్పుడున్న సిఐ భయపడినాడు. ఆయన ఎందుకు భయపడతారు సతీష్ కుమార్ గారు? ఆ రోజు మీరు కదా ఆయన భయపెట్టింది, మానసికంగా ఆయన వేదనకు గురి చేసింది మీరు కదా. ఈరోజు వాళ్ళ సోదరుడే హరిగారు స్పష్టంగా చెప్పారు, నేను ఆధారాలతో కూడా మా అన్నయ్య ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు, మా అన్నని హత్య చేశారు అని కుటుంబ సభ్యులు ఆర్తనాదాలు పెడుతున్నారు. మరి వాళ్ళ కుటుంబ సభ్యులు ఒకటి చెప్తా ఉంటే నిన్న మీడియా వాళ్ళు అడిగితే దాని మీద మాట్లాడు. సతీష్ కుమార్ హత్య చేయబడ్డాడు, మేము కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, లోతుగా దర్యాప్తు చేయాలి, మాకు అనుమానంగా ఉంది, దీంట్లో ఎవరైతే భాగస్వాములు అయ్యారో ఆ హత్యలో కూడా వాళ్ళ భాగస్వామ్యం ఉంది. పరకామణి కేసుతో పాటు ఈ హత్య కేసును కూడా సుదీర్ఘంగా లోతైన దర్యాప్తు చేయాలి. సుబ్బారెడ్డి గారేమో ఆరోగ్యం బాగాలేదంటూ మీడియాతో బ్రహ్మాండంగా మాట్లాడుతున్నారు. మేము సిఐడి వాడిని అడుగుతున్నాం, మరి ఆరోగ్యం బాగలేనైనా ఒకటిన్నర గంట మీడియాతో ఎట్ట మాట్లాడతాడు? ఒకటిన్నర గంట మాట్లాడారు, గొంతు చించుకుంటున్నాడు. గొంతుకు చించుకుని ఆయన తిరుపతికి రాలేడా? బ్రహ్మాండంగా నడుస్తున్నాడు, బ్రహ్మాండంగా మాట్లాడుతున్నాడు, ప్రభుత్వం మీద నిందలేస్తున్నాడు. కానీ ఆరోగ్యం బాగాలేదంట, సిఐడి వాళ్ళే ఆయన ఇంటికి పోయి విచారణ చేసినారంట. బాధేస్తోంది స్వామివారి భక్తులుగా. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తే లేదు. కొన్ని కోట్ల మంది మనోభావాలకు సంబంధించిన విషయం. మళ్ళీ మేము సిఐడి వారిని రిక్వెస్ట్ చేస్తున్నాం, కరుణాకర్ రెడ్డిని అటు పిలిచి అటు పంపించడం కాదు, అతని దగ్గర పూర్తి సమాచారం ఉంది, అతన్ని అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేసి విచారణ చేపట్టాలి. అలా కాదు ఆయన ఏదో టీ తాగేదానికి వచ్చిట్టు మళ్ళీ మీడియా మీద దుమ్మెత్తి పోస్తున్నాడు. దుష్ట చతుష్టాలంట, మీరే దుష్ట చతుష్టాలు. సుబ్బారెడ్డి టీటీడీ పట్టిన దరిద్రం, నువ్వు టీటీడీ పట్టిన దరిద్రం, మీ ఇద్దరిని చైర్మన్లు చేసి టీటీడీ భ్రష్టు పట్టించారు. బాధేసింది. స్వామివారి పవిత్రతను మంట కలిపారు మీరు, స్వామివారిని రాజకీయాలకు వాడుకుంటున్నారు మీరు.
కొన్ని కోట్ల మంది మనోభావాలు దెబ్బతీసే ప్రయత్నం రోజు చేస్తున్నారు. మీ పబ్లిసిటీ కోసం రోజుకో ప్రెస్ మీటు, రోజుకో ప్రెస్ మీటు. మరి నువ్వు టీటీడీ చైర్మన్గా రెండుసార్లు వ్యవహరించావు, మరి ఏం చేసావు? శనేశ్వరుని కాస్త వెంకటేశ్వర స్వామి అంటారు. నువ్వు కూడా టీటీడీ చైర్మన్గా పనిచేసావు, గోశాల గురించి నిందలేసావు, పిలిచి విచారణకు రమ్మంటే నోరు తెరవు, మళ్ళీ అక్కడ రాజకీయం చేస్తావు. మేము సూటిగా అడుగుతున్నాం, రవికుమార్ యొక్క బంధువుల ఆస్తులు ఎవరి మీద ట్రాన్స్ ట్రాన్స్ఫర్ అయ్యాయి? రవికుమార్ మీద రవికుమార్ మీద నీకెందుకు అంత ప్రేమ? ఆ రోజు నీ సీఐకి ఎంత అందుకు ఎందుకు అంత ప్రేమ? దానికి సమాధానం లేదు. మేము మళ్ళీ అడుగుతున్నాం, ఈరోజు తమిళనాడులో ఉన్న ఆస్తులు ఎవరి పేరు మీద ట్రాన్స్ఫర్ అయ్యాయి? దోర్నగమ్మాల కాడ, చంద్రగిరి మండలంలో దోర్నగమ్మాల కాడ ఎనిమిది ఎకరాల తోపు ఎవరి మీద ట్రాన్స్ఫర్ అయింది? దానికి చెప్పే ధైర్యం ఉందా మీకు? ఈరోజు సతీష్ కుమార్ ఆత్మహత్య నువ్వు చెప్తున్నావు, నీ దగ్గర ఏ ఆధారం ఉందని ఆత్మహత్య అని చెప్పావు? ఒత్తిడికి గురయ్యాడన్నావు. సతీష్ కుమార్తో నువ్వేమన్నా మాట్లాడావా? నువ్వు మాట్లాడావా? చెప్పాలి. అధికారులు కూడా విచారించాలి. సతీష్ కుమార్ మీద కరుణాకర్ రెడ్డి గారు ఒత్తిడి చేశారా లేదా దాన్ని బయట పెట్టాలి. పది మీటర్ల దూరంలో సతీష్ కుమార్ గారి బాడీ పడి ఉంది, ట్రైన్లో రక్తం ఉంది, ట్రైన్ ఆగింది. ట్రైన్ ఎందుకు ఆగింది? రక్తపు మరకలు ఎందుకు ఉన్నాయి? పది మీటర్ల దూరంలో ఎందుకు బాడీ ఉంది? పూర్తిగా నిఘా పెట్టారు. మీరు చూసే ఉంటారు, బాబాయిని చంపేశారు. తెల్లారితో కుందికి నారాసుర రక్త చరిత్ర అని చెప్పి చంద్రబాబు గారి చేతిలో కత్తి పెట్టారు. పింకు డైమండ్ అన్నారు, చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో తవ్వితే దొరుకుతుందన్నారు. వీళ్ళ మనస్తత్వం ఎలాంటిదనేది వాళ్ళ బాబాయ్ హత్య కేసులో, పింక్ డైమండ్ విషయంలోనో, కోడికత్తి కేసులోనో, గులకరాయి విషయంలోనో స్పష్టంగా తెలిసిపోయింది. నిందవేయడంలో వీళ్ళ సిద్ధహస్తులు ఆరితేరిపోయి ఉన్నారు.
ఇలాంటి వాళ్ళు రేపు రవికుమార్ ప్రాణానికి కూడా హాని ఉంది, వీళ్ళు ఎవరినైనా ఎలిమినేట్ చేసేస్తారు. సతీష్ కుమార్ వాళ్ళ బంధువులతో చెప్తూనే ఉన్నాడు, నాకు వైసీపీ నేతలతో ప్రాణహాని ఉంది, కరుణాకర్ రెడ్డి, సుబ్బారెడ్డి నన్ను ఏమన్నా చేసేస్తారు అని వాళ్ళ బంధువులతో చెప్పిన మాట వాస్తవం. ఒక అధికారి పేరు పదే పదే ప్రస్తావించే వాళ్ళు ఈరోజు ఆయన్ని తుదిముట్టిచ్చేశారు. ఇంకా వేదాంతాలు, ఉపనిషత్తులు ఏదేదో మాట్లాడుతున్నారు, ఎటకారపు మాటలు. ఎవరితో ఎటకారం చేస్తున్నావు? దేవుడితో నా నువ్వు ఎటకారాలు చేసేది? మీడియా అడిగిందేంది, నువ్వు చెప్పిందేంది? నేను ప్రెస్ మీట్ పెట్టి స్వామివారిని నగలను దోచుకుంటే డైమండ్స్, గోల్డు, డాలర్సు దోచుకున్న రవికుమార్తో మీ డీల్ అయిపోయి తప్పు చేశామనే ఆలోచన కూడా మీరు లేకుండా ఉన్నారే. మిమ్మల్ని ఏమనాలో మాకు అర్థం కావడం లేదు. మీరు మనుషుల రాక్షస జన్మ, ఏ జన్మ అనేది మాకు అర్థం కావడం లేదు. ఇప్పటికన్నా ఒరే మనం తప్పు చేశాం, స్వామివారి సమర్పించిన స్వామివారికి సమర్పించిన ఏదైతే నగదు ఆ కానుకల్ని రవికుమార్ దోచాడు, అతని దగ్గర మనం దోచుకున్నాం, తప్పు జరిగిపోయింది, క్షమించండి అని చెప్పి మాట్లాడాల్సిన వ్యక్తులు అప అపహాస్యంగా, ఎటకారంగా మాట్లాడతారా? దేవుడు చూస్తున్నాడు, భగవంతుడు చూస్తున్నాడు, ఎవరిని వదిలిపెట్టడు. ప్రతి దాన్ని ప్రతి రూపాయిని కక్కిస్తాడు. ఆయన వడ్డీ కాసుల వాడు. వడ్డీ కాసుల వాళ్ళతో ఎవరన్నా పెట్టుకుంటే చరిత్రహీనులుగా మిగిలిపోతారు, చరిత్రలో లేకుండా పోతారు. మీరు పెట్టుకున్నారు, భవిష్యత్తు ఒకసారి ఆలోచించుకోండి. ఇప్పటికైనా భేషత్తుగా మీరు ఏదైతే రవికుమార్ దగ్గర, రవికుమార్ బంధువుల దగ్గర, రవికుమార్ బామార్ది దగ్గర, రవికుమార్ బినామీల దగ్గర ఏదైతే అప్పనంగా కొట్టేశారో ఆస్తులన్నీ సిఐడికి అప్పగించి మీరు సరెండర్ అవ్వాలి. కానీ ఎటకారపు మాటలు మాట్లాడితే మటుకు ఆ భగవంతుడు చూసుకుంటారు. ఆ భగవంతుడే జడ్జి గారి రూపంలో ఈరోజు ఈ విచారణ చేయాలని చెప్పి జడ్జి జడ్జి గారి రూపంలో భగవంతుడే ఆదేశించారు. అయిపోయింది అనుకున్నారు, పరకామణి జోలికి కేసు జోలికి ఇంకెవరు రారనుకున్నారు, సెటిల్మెంట్ అయిపోయింది అనుకున్నారు, మా ఆస్తులు మాకు వచ్చేసాయి, మా సెటిల్మెంట్ అయిపోయింది, హ్యాపీ అనుకున్నారు. మనం ఒకటి తెలిస్తే భగవంతుడు ఒకటి తలుస్తాడు. భగవంతుడు ఉన్నాడు కాబట్టే జడ్జి గారు ఈ కేసును విచారించమని చెప్పారు. మేము కూడా సిఐడి వారిని రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎట్టి పరిస్థితిలో ఎవరిని వదిలిపెట్టద్దండి. దేవుడి కంటే మించిన వాళ్ళు కాదు వీళ్ళు. దయచేసి వీళ్ళని టీకి పిలిచిట్టు కాకుండా పూర్తి పూర్తి స్థాయిలో విచారణ చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.